జీ కళావతి
లేరంటే మేడం. ఉన్నారమ్మా మీరేనా? కళావతి.
మళ్ళీ కావాలంటే మళ్ళీ తీసుకుంటా పోమా, రానేటి పక్కన పెట్టుకోమా, వచ్చినట్టు ఒకసారి అంటే మళ్ళీ దూరం అంటే ఆ నెంబర్ వేసుకోమా, సీరియల్ నెంబర్ వేసుకోమా. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనకి ఏపీజీబీ మేనేజర్ గారు, అదేవిధంగా ఎస్బీఐ ఫీల్డ్ ఆఫీసర్ వాళ్ళ స్టాఫ్ కూడా రావడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క కార్యక్రమము. దీంట్లో మనకి తక్కువగా యూనిట్ శాంక్షన్ కావడం జరిగింది కాబట్టి దీన్ని ఫిల్టర్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి మీరు కూడా అందరూ కూడా కొన్ని గైడ్ లైన్స్ అనేది మనకి బ్యాంకర్స్ చెప్పడం జరిగింది. దాంట్లో యూనిట్ వయబిలిటీ అంటే ఈ ఊర్లో ఈ బిజినెస్ జరుగుతుందా లేదా, ఆ బిజినెస్ పెట్టిన తర్వాతనే వాళ్ళు లోన్ పర్సన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అదే విధంగా ఇదివరకు బీసీ కార్పొరేషన్ లోన్స్ తీసుకోండి అంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ, వాళ్ళు ఏ విధంగా పేమెంట్ చేస్తారో ఎలిజిబిలిటీ ఉండకపోవచ్చు. ఒకటి, రెండు. తర్వాత లోన్ రికవరీ, ఇదివరలో మీ ఫ్యామిలీలో ఎవరన్నా లోన్ తీసుకొని సరిగా కట్టినారా లేదో చూసుకొని దాన్ని కూడా రికవరీ తీసుకుంటామన్నారు. అదేవిధంగా మీ అందరు కూడా తెలుసు, ఏ బ్యాంక్ కానీ మనం లోన్, హౌసింగ్ లోన్ కానీ, బైక్ లోన్ కానీ, ఈవెన్ సెల్ ఫోన్ లోన్ కానీ పోతే కూడా సిబిల్ అనేది బ్యాంకర్స్ చూస్తారు. సిబిల్ మనది బాగా ఉంటే వాళ్ళకి లోన్స్ ఇస్తారు, లేదంటే కూడా ఇవ్వరు. ఆ క్రైటీరియా కూడా తీసుకుంటారు. అదే సేమ్ ఫ్యామిలీలో ఒక యూనిట్ పెట్టింటారు ఆల్రెడీ, ఆ యూనిట్ మీదనే మళ్ళీ మన కుటుంబ సభ్యులు ఇస్తే కూడా మేము ఇవ్వడానికి మాకు ఇబ్బందికరంగా ఉంటుంది, మా అంగీకరించామని చెప్పి బ్యాంకర్స్ చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మన బ్యాంకర్స్ అనేది ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. మీకు సబ్సిడీ కూడా ఇమీడియట్ గా రాదు. After 1 year, 1.5 year, 2 years తర్వాత బ్యాంక్ అండ్ సబ్సిడీ వస్తుంది, ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. లోన్ కూడా వాళ్ళు మీరు యూనిట్ పెట్టి మీరు బిల్స్ అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాతనే సెలెక్ట్ అయిన వాళ్ళకి మేము ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి మీ లోన్ రికవరీ ఉందా లేదా చూసుకొని మన బ్యాంక్ యొక్క సహకారంతో మనం దిగ్విజయం దీంట్లో మనం యాజ్ పర్ నామ్స్ ప్రకారం చేస్తాం, కానీ ఎటువంటి ఇది ఉండకపోవచ్చు అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎవరు కూడా సింగిల్ నయా పైసా అనేది కూడా ఎవరికి ఇవ్వద్దండి దయచేసి, అది కూడా చెప్తాం. మళ్ళా సార్ వాళ్ళకి ఆ 5,000 ఇచ్చినాం, 10 ఇట్లాంటివన్నీ చూసాను.
ఇవన్నీ చూసినాము ఇట్లాంటివన్నీ. కాబట్టి అవి ఇచ్చిన తర్వాత 10,000 ఇచ్చినా, 5,000 ఇచ్చినా మాకు లోన్ రావాలని కూడా మీరు ఎవరు దయచేసి అది స్పష్టంగా చెప్తున్నాం. కాబట్టి దీన్ని బట్టి వీళ్ళు ప్రక్రియ అనేది స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. బాబు బ్యాంక్ తర్వాత చేస్తాం.